Hi everyone, welcome to San Food Labs. ఈరోజు బెండకాయ పులుసు చాలా టేస్టీగా ఈజియెస్ట్ మెథడ్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ప్యాన్ని వేడి చేసుకొని ఒక 1.5 table spoon oil add చేసుకున్నాను. బెండకాయని కడిగి బాగా తుడుచుకున్న తర్వాత 2 ఇంచ్ పీసెస్ లాగా కట్ చేసుకోండి. బెండకాయ తడిగా ఉండకుండా చూసుకోండి. ఈ బెండకాయని ఏమీ యాడ్ చేయకుండా ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాం. ఆఫ్టర్ 2 మినిట్స్ దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక 1/4 టీ స్పూన్ టర్మరిక్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్తో కవర్ చేసుకొని ఒక 3 to 4 minutes cook చేసుకుందామండి. మిడిల్లో కలిపెడుతూ ఇలా ఫ్రై చేసుకుందాం. చూసారా, కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు సేమ్ ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగలు, పచ్చి శనగపప్పు ఒక 1 or 2 minutes fry చేసుకుందాం. ఇప్పుడు ఒక ఆనియన్ని ఇలా కట్ చేసి వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు 1 or 2 minutes saute చేసుకుందాం. కర్రీ లీవ్స్, కరివేపాకు వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒక 2 టమాటోస్ ఇలా కట్ చేసుకొని వేసుకుందాం. కట్ చేసి వేసుకొని మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని కవర్ చేసి ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకుందాం. కొంచెం టమాటో మెత్తబడిన తర్వాత ఇందులో సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, కారం ఒక టీ స్పూన్, ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్, వేయించిన జీరా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్, ఒక 3 పచ్చిమిర్చి స్లిట్స్ వేసుకొని వీటన్నిటిని మసాలా అంతా బాగా మిక్స్ చేసుకుందాం. కలుపుకుంటూ ఒక 1 మినిట్ కుక్ చేసిన తర్వాత చింతపండు రసం వేసుకుందాం. ఇది నేను ఒక మీడియం లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలను వేసుకుందాం. వీటిని ఈవెన్గా మిక్స్ చేసుకుందాం. ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 1 or 2 cups water add చేసుకుందాం. దీన్ని మనం కొంచెం వాటర్ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుందాం. లిడ్తో కవర్ చేసుకొని ఒక 4 to 5 minutes cook చేసుకుందాం. ఇలా మిడిల్లో కలుపుకుంటూ కుక్ చేసుకుందాం. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇలా కొంచెం వాటర్ థిక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో ఒక టేబుల్ స్పూన్ జాగ్రీ, బెల్లం, ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి. కొరియాండర్ లీవ్స్ చల్లుకొని 1 మినిట్ బెల్లం కరిగేంత వరకు కుక్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. మీరు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటాను. Thank you. Stay blessed.